హాయ్ అండి అందరికీ, welcome back to Yamuna Vijayawada ammayi. నేను ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ అండి. చూడండి, స్కూల్ బస్ అయితే వెళ్ళిపోతుంది. ట్రాఫిక్ ఉంది, ఎందుకంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. అలా ట్రాఫిక్ జామ్ అయిందండి పొద్దు పొద్దున్నే. మా ఇంటి ఎదురంగా కూడా మా ఇంటికి ఆపోజిట్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది. వాళ్ళు టెంట్ అవన్నీ వేశారు, అందువల్ల ఇంత ట్రాఫిక్ ఉందండి. ఎందుకంటే వాళ్ళు ఒక పక్క టెంట్ వేశారు కాబట్టి ఇంకా రోడ్డు అనేది తక్కువైంది కాబట్టి మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే అయింది. అది అది కాక ఇంకా మార్నింగ్ కాబట్టి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళ పనుల్లో వాళ్ళ హడావిడిగా ఉంటారు కాబట్టి మార్నింగ్ ఈవినింగ్ ఎలాగో రోడ్లన్నీ బిజీ బిజీగా ఉంటాయి. నేనైతే షాప్ దగ్గరికి వెళ్తున్నానండి, ఎందుకంటే పాల ప్యాకెట్ తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మనకి టీ తాగందే మన డేట్ అనేది ఫినిష్ అవ్వదు. మార్నింగ్ టీ చేసుకొని టీ తాగుతాను. అలాగే ఆయిల్ ప్యాకెట్ అను ఉప్మా రవ్వ అండి, అదే సన్నది తెల్లగా ఉంటుంది కదా, దాన్ని బొంబాయి రవ్వ అంటారు, ఉప్మా అంటారు కదా. ఆయిల్ ప్యాకెట్ ప్లస్ బొంబాయి రవ్వ తీసుకొని వెళ్ళి టిఫిన్ చేపించి పిల్లల్ని లేపి టిఫిన్ పెట్టి స్నానాలు చేయించి ఫ్రెష్ అయ్యి వాళ్ళని స్కూల్ దగ్గరకు దింపడానికి అయితే వెళ్తున్నాను. చాలా లేట్ అయిపోయింది ఈరోజు స్కూల్కి. ఎందుకంటారా, పిల్లలు కదండి, చలికి అస్సలు లేవట్లేదు, లేవండి లేవండి అనేసి బలవంతంగా లేపాల్సి వస్తుంది. అలా లేపి బ్రష్ చేయించి వాష్రూమ్స్కి తీసుకెళ్ళి స్నానం చేయించి మళ్ళీ ఉప్మా రవ్వ తీసుకెళ్ళాను కదా. ఈరోజు మా టిఫిన్ స్పెషల్ వచ్చేసి ఉప్మా రవ్వ. ఉప్మా తినిపించి పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తున్నాను. మళ్ళీ పిల్లల్ని స్కూల్కి పంపి మళ్ళీ ఇంటికి వచ్చి నేను రెడీ అవ్వాలండి. నేను రెడీ అయ్యి టిఫిన్ చేసి మళ్ళీ ఆఫీస్లో బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి లంచ్ టైం అండి. ఈరోజు లంచ్కి వచ్చేసి ఏమీ లేదు, ఉప్మా అండి నా లంచ్. అదేంటి అంటారా, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉప్మా తినేసి అయితే మేము బతికేస్తున్నాము. ఏదో జోక్గా అన్నాలేండి. నాకు లేట్ అయిపోయింది, టిఫిన్ చేద్దామంటే టైం లేదు. అప్పటికే పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోయింది. తొందరగా పంపించేసి వచ్చి నేను రెడీ అయ్యి స్నానం చేయించి, ఎందుకంటే పిల్లలు వెళ్ళేటప్పుడు ఇంట్లో అంతా గందరగోళం అయిపోద్ది కదా. టిఫిన్ పెట్టి వాళ్ళకి పౌడర్లు వేసి బ్యాగ్స్ బట్టలు చిరాకు చిరాకుగా మొత్తం పడేసి హడావిడిలో ఉంటుంది కదా. వాళ్ళు పంపించేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసేసి నేను రెడీ అయ్యి మళ్ళీ నేను తిందామంటే టైం లేదండి. అందుకని ఉప్మా అయితే ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టుకొని వచ్చాను. అదే నేను కూర్చొని తింటున్నాను ఆఫీస్లో. ఒక చిన్న వ్లాగ్ షూట్ చేద్దాము ఆఫీస్లో అనేసి చేశాను. నా వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి చూడండి. కంపల్సరీ అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. నేను మంచి మంచి యూజ్ఫుల్ వీడియోస్ అయితే చేస్తాను. అలాగే నా డైలీ రొటీన్ అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి లేండి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అవన్నీ మెల్లగా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మీ అందరితో షేర్ చేసుకోవడం, మా ఫ్యామిలీ లాగా మిమ్మల్ని కూడా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అలా నా డైలీ వ్లాగ్స్ అనేవి మీ అందరితో షేర్ చేసుకుంటాను. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ సింబల్ ఉంటుంది. బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నా టిఫిన్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇంటి దగ్గర లేట్ అయిపోయింది కాబట్టి టిఫిన్ చేస్తాను. ఈ చిన్న వ్లాగ్ చూసినందుకు చాలా thanks అండి. Bye bye.